పండక్కి పనసపండు పాయసం ప్రాస ఎలా ఉంది? బాగుంది కదా? సేమియా పాయసం విన్నాం, కొబ్బరి పాయసం, సగ్గుబియ్యం, శనగపప్పు పాయసం వగైరా వగైరా విన్నాం. పనసపండు ప్రియుల కోసం స్పెషల్ పాయసం రెడీ. ఒక్కసారి పనసపండు పాయసం తింటే మళ్ళీ మర్చిపోలేరు. రుచి, ఆరోగ్యం రెండూ కలిసిన పనస పాయసం చేసేద్దాం రండి. దీనికోసం కుక్కర్లో బాగా తీయగా ఉన్న పనసతొనలు పావు కిలో తీసుకుని అందులో ఉండే గింజలన్నీ తీసేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని చల్లారాక గ్రైండ్ చేసి సపరేట్గా ఉంచుకున్నాను. దీనికోసం కుక్కర్లో బాగా తీయగా ఉన్న పనసతొనలు పావు కిలో తీసుకుని అందులో ఉండే గింజలు సపరేట్ చేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుని ఉంచుకోవాలి. ఇలా ఉడికించుకున్న పనసతొనలు చల్లారాక గ్రైండ్ చేసి సపరేట్గా ఉంచుకోవాలి. ఒక గిన్నెలో హాఫ్ కప్పు నీళ్లు తెర్లించి అందులో హాఫ్ కప్పు బెల్లం వేసి ఒక నిమిషం పాటు బాయిల్ చేసి చల్లారాక వడగట్టి ఉంచుకోవాలి. పనస తీపిదనాన్ని బట్టి బెల్లం కొలత తగ్గించి ఎక్కించి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లో పనసతొనలు ఉడికించి ఉంచుకున్న పనసతొనలు వేసి గ్రైండ్ చేసి సపరేట్గా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి లేదా బాణలు తీసుకుని అందులో 2 స్పూన్స్ నెయ్యి వేసి వేడి చేయాలి. అందులో దాదాపు 100 గ్రామ్స్ జీడిపప్పు మంచి అరోమా వచ్చేంత వరకు లైట్ బ్రౌన్ వచ్చాక బాగా వేయించుకుని తీసి ఉంచుకోవాలి. ఇందులో జీడిపప్పు, కొబ్బరి, పచ్చి కొబ్బరి క్వాంటిటీ కొంచెం బాగా వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. జీడిపప్పు వేగాక దాన్ని సపరేట్ గిన్నెలో తీసుకుని ఇప్పుడు కొబ్బరి వేపుకోవాలి. కొబ్బరి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా వేపుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. కొందరు తురుము కూడా వేస్తారు, బట్ ఈ ముక్కలు చాలా రుచిగా ఉంటుంది పంటికి తగులుతూ. ఇప్పుడు వేయించుకున్న కొబ్బరి మరో ప్లేట్లో తీసుకుని అదే కడాయిలో వడగట్టి ఉంచుకున్న బెల్లం నీళ్లు పోసి వేడి చేయాలి. ఇందులో బాయిల్ చేసి ఉంచుకున్న పనస పల్పు వేసి కలుపుతూ లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి. ఈ స్టేజ్లో నచ్చిన వాళ్ళు 1 స్పూను ఏలకుల పొడి వేసుకోవచ్చు. ఇందులో తగినంత ఫుల్ క్రీమ్ మిల్క్ వేసుకోవాలి. ఫుల్ క్రీమ్ ఎందుకన్నానంటే పాయసంకు ఎప్పుడు ఫుల్ క్రీమ్ మిల్కే చాలా రుచిగా ఉంటుంది. నేను దాదాపు హాఫ్ లీటర్ వేశాను. మీ రుచిని బట్టి, మీ క్వాంటిటీని బట్టి ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
మీకు వీగన్ పాయసం, కేరళ స్టైల్ పాయసం, కేరళ రుచి రావాలి అంటే కొబ్బరి పాలు కలుపుకోవాలి. ఇప్పుడు పాయసం బాగా చల్లారాక నేతిలో వేయించి ఉంచుకున్న జీడిపప్పు, కొబ్బరి ముక్కలు చివరిగా కలుపుకోవాలి. ఇలాంటి కొత్త రకమైన కేరళ స్పెషల్ పనసపండు పరమాన్నం లేదా పాయసం అందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నారు. ట్రై చేస్తారు కదా? ఇంతటి టేస్టీ పాయసం పనసపండుతో చేస్తారని మీ ఇంట్లో వాళ్ళు ఊహించగలరా? ఇలాంటి డిఫరెంట్ టేస్టీ పాయసం మీ ఇంట్లో వాళ్ళకు, గెస్ట్కు చేసి వాళ్ళందరినీ సర్ప్రైజ్ చేయండి. నిజం చెప్పండి, రెగ్యులర్గా చేసే పాయసం కన్నా డిఫరెంట్గా ఉందా లేదా మీరే కమెంట్లో నాకు చెప్పాలి. మరో కొత్త రెసిపీతో త్వరలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. Keep cooking, keep watching.